ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు వెంటనే వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ వనపర్తి జిల్లా ఆసుపత్రి ఎదుట అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు ఉద్యోగులు నిరసన నిర్వహించారు. ప్రభుత్వం సకాలంలో జీతాలు చెల్లించకపోవడం వల్ల కుటుంబాలు చిన్నాభిన్నం అవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే జీతాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. జీతాలు వేయకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఈ ఉద్యోగులను ఇటువంటి మానసిక ఇబ్బందులకు గురి చేయడం సబబు కాదు. కాబట్టి వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వాలు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ థర్డ్ పార్టీ విధానాన్ని రద్దు చేసి, అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేసి, పర్మనెంట్ ఉద్యోగస్తుల మాదిరిగా వారికి కూడా ప్రతి నెల 1వ తారీఖు రోజు వేతనాలు ఇస్తూ వారిని ఆదుకోవాలని మేము ఈ ఐక్యవేదిక తరఫున బలంగా కోరుతున్నాం. మరి ముఖ్యంగా ఇప్పుడు ఎవరైతే వసీం గారు డాటా ఎంట్రీ ఆపరేటరు ఆత్మహత్య చేసుకున్నారో వారి కుటుంబం ఇటువంటి మరణాలకు పాల్పడకుండా వారి యోగక్షేమాలు రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటాయి కాబట్టి వారు ఇటువంటి చర్యలకు పూనుకోనియకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా ఉద్యోగస్తులు కూడా ఎక్కడ ఇలాంటి వేతనాలు అందనంత ఈ కార్యక్రమం నిర్వహించుకోవడానికి ప్రధాన కారణం మన ప్రభుత్వ ఆసుపత్రి నందు వివిధ విభాగాల నందు మనకు అవుట్సోర్సింగ్ పేరిట సేవలను పొందుతూ ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం వారి యొక్క ఆరోగ్యం, వారి యొక్క క్షేమ కార్యక్రమాలను విస్మరిస్తూ ఉద్యోగస్తులకు 2 నెలలు కాదు, 3 నెలలు కాదు, 6 నెలలైనా కానీ వేతనాలు సక్రమంగా ఇవ్వకపోవడం వల్ల చాలామంది మానసికంగా ఒక రకమైన ఇబ్బందికి లోనైతూ వారి యొక్క కుటుంబ పోషణ గడవక వారు పిల్లల చదువులు సక్రమంగా నిర్వర్తించుకోవడానికి ఇబ్బందులు అయ్యి ఇండ్ల కిరాయిలు కట్టడానికి, పాల బిల్లులు చెల్లించడానికి వివిధ రకాలైన సమస్యలను ఎదుర్కొని వారు మానసికంగా శారీరకంగా దెబ్బతిని ఎంతోమంది అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు, మన ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులు ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. ఆ మిత్రుడు గత 3 నెలల నుంచి వారికి వేతనాలు ఇవ్వకపోవడం వల్ల, కుటుంబ పోషణ సక్రమంగా నిర్వహించుకోవడానికి వీలు కాకపోవడం వల్ల, కుటుంబంలో వారి యొక్క ఆరోగ్య పరిస్థితి మంచిగా లేకపోవడం వల్ల మిత్రుడు తన భార్యకు రజనీ గారికి తను ఒక లేఖ రాస్తూ, నేను ఈ ఒడిదుడుకులను ఎదుర్కోవడానికి నేను సిద్ధంగా లేను, నేను చనిపోతున్నా అని ఒక సూసైడ్ నోట్ రాసి ఆత్మహత్య చేసుకునే లేఖ రాసి.